వనపర్తి జిల్లాలోని ఎనభై ఐదు గ్రామాల్లో వికసిత్ కృషి సంకల్ప అభియాన్ను నిర్వహిస్తున్నారు. మే ఇరవై తొమ్మిదిన ప్రారంభమైన ఈ కార్యక్రమం జూన్ పన్నెండుతో ముగియనుంది. జిల్లాలోని పెబ్బేరు మండలం రాంపూర్, కచిరావుపల్లి గ్రామాల్లో వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మదనాపురంలోని కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో శాస్త్రవేత్తలు రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా శాస్త్రవేత్త డాక్టర్ పద్మావతి మాట్లాడుతూ రైతులు ప్రధానంగా పంట మార్పిడిపై దృష్టి సారించాలని సూచించారు. నూనె గింజల పంటలను సాగు చేసుకోవడం ద్వారా రైతులు మంచి లాభాలు పొందే వీలుందన్నారు. రైతు కాసిరెడ్డి వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ భూసార పరీక్ష వివరాలను పూర్తిగా అందించడంతో పాటు శుద్ధి చేసే విధానం వీడియోలను కూడా రైతుల వాట్సాప్లకు పంపడం వల్ల ఉపయోగకరంగా ఉంటుందన్నారు.
సల్ఫరు మేము పంట మార్పిడి చేయాలి అని చెప్పి చెప్తున్నాము. దానిలో భాగంగా నూనె గింజలు పండించుకోవాలని చెప్తున్నాము. అవి కూడా ఆముదాలు, రబీ క్యాస్టరు, నువ్వులు, కుసుమలు గురించి చెప్పాము. ఇదే కాకుండా భూసార పరీక్ష కూడా చేయించుకొని దాని ప్రకారంగా ఎరువులు వాడాలి. తర్వాత కలుపు మందులు కూడా ఈ శాస్త్రవేత్తలు చెప్పిన సిఫార్సు ప్రకారమే వెయ్యాలి. ఎరువులు కూడా దాని ప్రకారమే వేసినప్పుడు మనకి పంట దిగుబడి పెరుగుతుంది, ఖర్చు కూడా తగ్గుతుంది.
ఈ సాయిల్ హెల్త్ కార్డులు భూసార పరీక్ష చేసిన తర్వాత ఖచ్చితంగా రైతులకు వాట్సాప్లో కూడా, తర్వాత రాతపూర్వకంగా కూడా చిన్న లెటర్ పోస్ట్లో ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తే బాగుంటుంది. తర్వాత ఈ ఈ సీడ్ ట్రీట్మెంట్ గురించి కూడా రైతులకు కొంచెం వీడియోలు వాట్సాప్లో అలా పంపించాలి. తర్వాత ఈ నూనె గింజలు, నువ్వులు, ఆముదాల గురించి కూడా చెప్పిండ్రు. ఇంకా T triple one triple T one ఇవి వేయాలని కోరిండ్రు నూనె ఈ పద్మావతి మేడం గారు. ఖచ్చితంగా కంచిరావుపల్లి గ్రామంలో ఆముదాలు కానీ నువ్వులు కానీ కుసుమాలు కూడా చెప్పిండ్రు. ఈ నూనె గింజలు వేయడానికి ప్రయత్నిస్తాం.
మాకు రైతులకు అవగాహన లేనందుకు మేడం గారు ఏమన్నారు, కుసుమలు వేయాలి, ఆందాలు వేయాలి, ఏది పంట వేస్తే బాగుంటుంది రైతులకు అనేది మేడం గారు చెప్పిండ్రు. మాకు వరి గురించి దీర్ఘకాలిక వడ్లు కానీ ఎక్కువ పంటలు పండాలి, ఎక్కువ అంటే ఎన్ని కింట ముప్పై క్వింటాల ముప్పై ఐదు క్వింటాల వరకు వచ్చే అవగాహన గురించి మాకు చెప్పింది. పచ్చిరొట్ట ఎరువులు, భూసార పరీక్షలు ఇవల్ల చేసుకొని మీరు ఏమేయాలనేది.